అందరికీ నమస్కారం. నేను మీ బీసరెడ్డి. నాకు కొంచెం ఎమోషన్స్ ఎక్కువ అండి. వేటి పట్ల నేను భావోద్వేగానికి గురవుతానంటే నా ఆంధ్ర జాతి పట్ల, నా రాష్ట్రం పట్ల, నా భాష పట్ల, తెలుగుదేశం పార్టీ పట్ల ఎవరన్నా అనుచితంగా ప్రవర్తిస్తే నేను కొంచెం భావోద్వేగానికి గురవుతాను. కాకపోతే ఏమీ చెయ్యలేని నిస్సహాయాన్ని కాబట్టి ఈ వీడియోల రూపంలో మీతో పంచుకుంటాను. ఒక యూట్యూబ్లో వీడియో చూస్తూ కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భం అయితే లేదు, అది నిన్న జరిగింది. వాడెవడో Punch Prabhakar, social media activist, Y S R C P social media activist, Jaganmohan Reddy వీరభక్తుడు. ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఈగ వాలినా కానీ ఓర్చుకోలేడు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం మీద చాలా వ్యతిరేకతతో ఉంటాడు. సరే, అది అంతా ఆయన వ్యక్తిగతం, నేనేం కాదనట్లేదు. నిన్న ఆయన వీడియో ఒకటి చూశాను, నిజంగా చాలా బాధపడ్డానండి. ఆయన ఏం చెప్తున్నాడంటే, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు, ramoji rao గారు, వీళ్ళందరూ కూడా తెలుగుని ఓన్ చేసుకున్నారు. తెలుగుని బూతుగా వాడుకుంటూ eenadu దినపత్రిక, ఈటీవీ నీచాతి నీచానికి దిగజారుతుంది. చివరాఖరికి ఆయన చెప్పినటువంటి ఆయన యొక్క అభిప్రాయం ఏంటంటే, తెలుగు అనేది ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి భాష, మనం ఎందుకు నేర్చుకోవాలి తెలుగుని, మనం ఖచ్చితంగా ఇంగ్లీష్ని నేర్చుకోవాలి అంటే ఎంత నీచానికి దిగజారిపోయాడండి వీడు. నాకు నిజంగా ఆ వీడియో చూస్తుంటే నాకు కన్నీళ్ళు వచ్చినాయండి, మరీ మరీ చెప్తున్నాను. కానీ ఎవ్వరూ ఖండించలేదు. ఒకే ఒక్క కుర్రాడు, శ్రీకాంత్ కాటూరి అనే యూట్యూబ్ ఛానల్, నిజంగా ఆ కుర్రాడికి నేను హ్యాట్సాప్ చెప్తున్నానండి, అభినందిస్తున్నాను. చిన్న కుర్రాడు కాబట్టి నేను అతని పాదాలకి నమస్కరించలేను, కానీ నువ్వు ఒక్క మగాడు అబ్బాయి. ఎవ్వరు కూడా సోషల్ మీడియాలో వాడి వీడియో చూసిన తర్వాత ఖండించనే లేదు, అతను ఒక్కడే ఖండించాడు. నువ్వు ఎవడికి పుట్టావురా, అసలుకి నీ జాతి ఏంది అని కూడా అడిగాడు అబ్బాయి. నిజంగా ఎంత దౌర్భాగ్యం అండి, ఒక భాషని ఒక కులానికి అంటగట్టడం ఏంటి. ఎంత బాధపడ్డానంటే, ఒక కన్న తల్లిని ఒక అక్రమ సంబంధాన్ని అంటగట్టి పది మందిలో ఆవిడని దూషిస్తుంటే నాకెంత బాధేసద్దో, ఏమీ చెయ్యలేని నిస్సహాయుడిగా ఏ విధంగా ప్రవర్తిస్తానో ఆ విధంగా ప్రవర్తించానండి నిన్న. తెలుగు భాష బతకడం కోసం ఈరోజు ramoji rao గారు ప్రతి పదాన్ని తెలుగు మాధ్యమంలోనే ఉండేటట్టుగా ఎంతో జాగ్రత్త తీసుకొని ఈరోజు eenadu పేపర్ వస్తుందండి మనకి. eenadu కానీ ఈటీవీ కానీ పూర్తిగా తెలుగునే వినియోగిస్తారు వాళ్ళు. ఎక్కడ కూడా ఇంగ్లీష్ పదాన్ని కూడా ఉచ్చరించరు. అంత సేవ తెలుగుకి వాళ్ళు చేస్తుంటే, తెలుగుని ప్రోత్సహిస్తుంటే, తెలుగుని గౌరవిస్తుంటే వాళ్ళు వివిధ వేదికల మీద వాళ్ళని కించపరిచే విధంగా ఎంత నీచత్వం అండి ఇది. ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు, ఇలాంటి భాషా వ్యతిరేకులు, ఇలాంటి జాతి అహంకారుల్ని ఈరోజు విచ్చలవిడిగా సమాజం మీద వదిలిపెడుతుందంటే మనం దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం అనుకుంటే పదిహేను నిమిషాల పని అండి. ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళు ఇండియాలోకి రాకూడదు, ఇండియన్స్కి డిస్ప్లే కాకూడదు అని చెప్పి యూట్యూబ్కి ఒక పిటిషన్ పంపిస్తే ఇమ్మీడియట్గా బ్యాన్ అయిపోతాయి. ఇంకొక మేధావి, వీళ్ళకి భజన కొట్టేవాడు, వీళ్ళ మోచేతి నీళ్లు తాగేవాడు, ఇంకొక మేధావి ఇంకొక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో సారాంశం ఏంటంటే, ఇంగ్లీష్ మీడియం మీద కుట్ర చేస్తున్నారు, మీరేనా ఇంగ్లీష్ మీడియం చదివేది, పేద పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవసరం లేదా? ఇది వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మక ఎత్తుగడ. నాకు గతంలో అర్థం కాలేదు కానివ్వండి, నాకు నిజంగా ఇప్పుడు అర్థమవుతుంది. ఎవరైతే తెలుగు భాష అభ్యున్నతి కోసం, తెలుగు భాష గౌరవం కోసం కష్టపడుతున్నారో వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఆ భాష ఈ రా రాష్ట్రంలోనే ఉండకూడదు, ఆ భాషలో పిల్లలు చదువుకోకూడదు అనేది వీళ్ళ కుట్ర. అందుకోసంగానే వీళ్ళు ఇంగ్లీష్ మీడియం రావాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఇంగ్లీష్ చదువుకోవాలి అని చెప్పి వీళ్ళు లోపాయకారిగా మాట్లాడుతున్నారు. కానీ అసలు వీళ్ళ కుట్ర ఏంటంటే వాళ్ళు భాష అభ్యున్నతి కోసం కష్టపడుతున్నారు కాబట్టి దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో తెలుగు భాషలో చదవకూడదు, తెలుగుని అసలు ప్రోత్సహించకూడదు అనేది వీళ్ళ కుట్ర. ఎంత నీచమండి వీళ్ళు. చివరాఖరికి ఎక్కడికి దిగజారుతారంటే, మీ తండ్రి ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకునే స్థాయికి దిగజారిపోతారే వీళ్ళు. ఈ సన్నాసులకు అర్థం కాని విషయం, తెలియని విషయం ఏంటంటే, ప్రపంచంలో రెండో పెద్ద దేశం చైనా ఆర్థికంగా. ఆ దేశంలో ఏ భాష అండి వాళ్ళు? వాళ్ళ మాతృభాషలోనే అన్ని వ్యవహారాలు కూడా చదువుకునేది వాళ్ళ మాతృభాషలోనే, ప్రచురణ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ మాతృభాషలోనే. ఇంగ్లీష్ అసలుకి కనుచూపు మేరలో కనపడదు. మరి ఆ దేశం ప్రపంచ స్థాయిలో నెంబర్ టూగా ఎదుగుతుంది కదా, మరి ఎందుకు వీళ్ళు భాష మీద ఇంత కక్ష, కుట్ర? ఆ భాషను తీసుకెళ్ళి ఒక సామాజిక వర్గానికి అంటగట్టడం ఏంటండి? నిజంగా చాలా దౌర్భాగ్యం అండి. ఇంత నీచానికి దిగజారుతారా?
ఏంటి ఆయన మేధావతనం? ఎక్కడో విదేశీయుడోడు, విదేశాల్లో బతుకుతున్నాడు, ఆల్రెడీ కేసులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం తక్షణం కళ్ళు తెరిచి ఇలాంటి నీచ నికృష్టుల్ని, ఇంకొకడు కూడా ఉన్నాడు యూకేలో, వీళ్ళ ఇద్దరు వీడియోలు ఇండియాలో రాకుండా బ్యాన్ చేయించాల్సిందిగా నేను కోరుతున్నానండి. దయచేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించండి. నా వీడియో ప్రభుత్వం వరకు చేరే విధంగా దయచేసి మీరు కూడా మీ వంతుగా సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరీ మరీ చెప్తున్నాను, ఆ కాటూరు శ్రీకాంత్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీలాంటి యువత ముందుకు రావాలి. భాష మీద ఒక ఆరోపణ చేసి భాషనే ఒక సామాజిక వర్గానికి అంటగడుతున్నారంటే వీళ్ళు ఎంత ఎదవలండి, ఎంత దిగజారిపోతారు వీళ్ళు, ఇంకెంతవరకు దిగజారిపోతారో మీరు ఒకసారి ఆలోచించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.